హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఫైవ్ పాయింట్ త్రీ శ్లోకం యొక్క అర్థాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. ఈ కథ ఏమిటంటే, ఒక కొయ్య ముక్క ఒక శిల్పి దగ్గరికి వెళ్ళి నన్ను అందంగా తయారు చేయవా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు ఆ శిల్పి నిన్ను నేను అందంగా తయారు చేయడానికి రెడీగా ఉన్నాను, నువ్వు అందంగా తయారవడానికి సిద్ధంగా ఉన్నావా అని చెప్పేసి అడుగుతాడు. కొయ్య ముక్క సరే అంటుంది. ఇక శిల్పి వెళ్ళి తన పనిముట్లు తీసుకొని వచ్చి కొయ్య ముక్కని చెక్కడం స్టార్ట్ చేస్తాడు. ఆ నొప్పి భరించలేక కొయ్య ముక్క, నాకు చాలా నొప్పిగా ఉంది, నువ్వు ఏం చేస్తున్నావు అనేసి అడుగుతుంది. శిల్పి, నువ్వు కాసేపు ఆ నొప్పిని సహించు, భరించు, నువ్వు అది భరిస్తేనే నువ్వు అందమైన అందంగా తయారవుతావు అని చెప్పేసి చెప్తాడు. కాసేపు సైలెంట్గా ఉంటుంది ఆ కొయ్య ముక్క. మళ్ళీ తర్వాత స్టార్ట్ చేస్తుంది, నాకు చాలా నొప్పిగా ఉంది, ఈ రోజుటికి ఆపేసి మళ్ళీ రేపు ప్రారంభిద్దాం అని చెప్తుంది. కానీ ఆ శిల్పి వినడు. తన పని తను శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళి ఆ కొయ్య ముక్కని ఒక అందమైన విగ్రహంలాగా ఒక దేవుని గుడిలో పెట్టి పూజించే విగ్రహాన్ని తయారు చేస్తాడు. దీని యొక్క అర్థం ఏమిటంటే, మనం జీవితంలో వచ్చే ఎటువంటి కష్టాన్నైనా సరే ఓర్పుగా సహిస్తే, దేవుడి మీద దృష్టి పెట్టి మన పని మనం సక్రమంగా చేసుకుంటూ వెళ్తే మనకంతా మంచే జరుగుతుంది. నాతో చెప్పండి, ఏమని చెప్తారు? నాతో చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, రాధే రాధే.